హాయ్ హలో నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two hundred and twenty one. Sameera వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి రుద్ర వాళ్ళ ఇంటికి వెళ్తున్నట్టు చెప్పి అందరూ ఇంటికి చేరుకునేసరికి సాయంత్రం అవుతుంది. చక్కగా వేద వీళ్ళు వెళ్ళిన తర్వాత మనోహర్ గారితో గంట సేపు ముచ్చట్లు పెట్టి ఇక నేను పడుకుంటాను మావయ్య అనగానే వేదని జాగ్రత్తగా పైనకి తీసుకువెళ్ళి కోడల్ని రూమ్లో దిగబెట్టి ఆయన కిందికి వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు షాపింగ్ నుండి సాయంత్రం వచ్చే వరకు నిద్రపోతూనే ఉంటుంది వేద. వేదకి తీసుకొచ్చిన షాపింగ్ బ్యాగులన్నీ రుద్ర వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్తే మిగతావి అన్నీ మీనాక్షి గారు ఎవరివి వాళ్ళ రూమ్లో పెట్టించి ఫ్రెష్ అవ్వండి తల్లి, నేను కాఫీలు టీలు పంపిస్తాను అని చెప్పి ఎవరి రూమ్లోకి వాళ్ళని పంపించారు. సమీరా కూడా తన రూమ్లోకి వెళ్ళి వెంటనే చరణ్కి కాల్ చేసింది. చెప్పవే, షాపింగ్ అయిపోయిందా, ఇంటికి వెళ్ళావా అని అడిగాడు చరణ్. మా ఇంటికి వెళ్ళలేదు, మా మా అత్తారింటికి వచ్చానురా అని సమీరా చెప్పడంతో ఇంటికొచ్చావా అని అడిగాడు. రావడమే కాదు, అక్క శ్రీమంతం అయ్యే వరకు కూడా ఇక్కడే ఉండాలి అని పెద్ద బావగారి ఆర్డర్ అని చెప్పడంతో ఉండవే, అసలు ఈ మధ్య కూడా బయటికి ఎక్కడికి రావడం లేదు నువ్వు, అందరితో కలిసినట్టు ఉంటుంది. భూమిని కలిసావా అని అడిగాడు చరణ్. మా ఆడపడుచుని కూడా పరిచయం చేసుకున్నాను లేరా, వస్తున్నావా నువ్వు అని అడిగింది సమీర. ఇంకొక హాఫ్ అన్ అవర్లో నీ ముందుంటాను, ఓకేనా, రెస్ట్ తీసుకో, వచ్చాక కలుస్తాను, బాయ్ అని చరణ్ శౌర్య ఇద్దరు ఒకేసారి ఆఫీస్ నుండి ఇంటికి రిటర్న్ అయ్యారు. రుద్ర షాపింగ్ బ్యాగ్స్ అన్నీ తీసుకొని వెళ్ళేసరికి వేద ఇంకా చక్కగా ముడుచుకొని పడుకొని కనిపించింది. షాపింగ్ బ్యాగ్స్ అన్నీ సోఫాలో వేసి ఆమెను లేపాలి అనిపించక రుద్ర వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు. అసలే ఇప్పుడు నైన్త్ మంత్ పడ్డాక నిద్ర ఉండడం లేదు ఆమెకి. రాత్రి అంతా కూర్చొనే ఉంటుంది, లేకపోతే అటు ఇటు నడుస్తూ, లేకపోతే ఏదైనా టీవీ చూస్తూ ఉంటుంది. అస్సలు పడుకోదు. ఇక ఇప్పుడు పడుకున్న ఆమెను లేపాలి అనిపించక రుద్ర ఫ్రెష్ అయి వచ్చి వాళ్ళ మమ్మీ పంపించిన కాఫీ తాగి వెళ్ళి భార్య పక్కన కూర్చున్నాడు. రుద్ర వచ్చి పడుకున్న భార్యనే చూస్తూ ఉంటే ఆమె టీషర్ట్ పైనుండే బేబీ కదలికలు గట్టిగా తెలుస్తూ ఉంటే, రే అది ఇప్పుడే కాస్త ప్రశాంతంగా పడుకుందిరా, పడుకోనివ్వు మీ మమ్మీని, మళ్ళీ నైట్ కూడా నిద్ర ఉండట్లేదు దానికి అని ఆమె బొజ్జ మీద చేయి వేసి రుద్ర మాట్లాడుతూ ఉంటే, నీ కొడుకు నైట్ కాదు నన్ను మార్నింగ్ కూడా పడుకోనివ్వట్లేదు బావా అని చిన్నగా చెప్తుంది వేద రుద్ర చెయ్యి మీద చెయ్యి వేసి.
లేచావా? అన్నాడు వేద బుగ్గ మీద చేయి వేసి. హ్మ్ నీ మాటలకు మెలకువ వచ్చేసింది. షాపింగ్ అయిపోయిందా? అని రుద్ర ఒడిలో తలపెట్టుకొని పడుకుంది వేద. అయిందే, చూసుకోవా నీ షాపింగ్ అత్తా అన్నాడు ఆమె మొహం మీద పడిన ముంగురులను సవరిస్తూ. చూస్తాను బావా, ఆకలవుతుంది అని వేద చెప్పడంతో భోజనం తీసుకురానా లేకపోతే ఏదైనా టిఫిన్ తీసుకురానా అని అడిగాడు రుద్ర. ఊహు భోజనం వద్దు, ఏదైనా లైట్గా టిఫిన్ పంపించమని చెప్పవా అత్తయ్యకి, నేను ఫ్రెష్ అవుతాను అని వేద మెల్లిగా కూర్చోవడానికి కష్టపడుతూ ఉంటే వేదని మెల్లిగా లేపి కూర్చోబెట్టి ఆమెని వాష్రూంలోకి తీసుకెళ్లి ఫేస్ వాష్ చేసుకొని రావే, మమ్మీకి ఏమైనా పంపించమని చెప్తాను అని మీనాక్షి గారికి ఫోన్ చేసి మమ్మీ దీనికి ఏమైనా లైట్ ఫుడ్ పంపించవా అని చెప్పడంతో. అలాగే నాన్న అని వేద కోసం వేడి వేడిగా ఇడ్లీ చేయించి ఇడ్లీ అలాగే జ్యూస్ పంపిస్తారు. వేద మొహం తుడుచుకుంటూ వచ్చి రుద్ర పక్కన కూర్చోగానే రెండు ఇడ్లీలు తినిపించాడు రుద్ర. రెండు తినేసి చాలు బావా ఇక వద్దు అని జ్యూస్ తాగుతూ బాల్కనీలోకి వెళ్ళి నిలబడింది. రుద్ర కూడా ఆమె వెనకాలే వెళ్ళి నిలబడి ఆమెను వెనక నుండి హత్తుకొని ఆమె పొట్ట మీద చేయి వేసి ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఓయ్ ఎందుకలా చూస్తావ్ అని అంది వేద అతడి బుగ్గ మీద చేయి వేసి. నా పెళ్ళాన్ని నేను చూసుకుంటే నీకేంటే నొప్పి అన్నాడు రుద్ర. నువ్వు అలా చూస్తే నాకేదేదో అవుతుంది బాబు, ఇంకొక్క నెల ఓపిక పట్టు, వీడు బయటికి రానివ్వు. ఇప్పుడే నన్ను ఏదోలా చేసేలాగా ఉన్నావు. నువ్వు చేయి వేయడం కాదు కదా, నువ్వు చూస్తేనే నాకు ఎలానో అవుతుంది. ఇప్పుడు ఆ చూపులతో గుచ్చి గుచ్చి చంపడం అవసరమా? అసలే ఎన్ని నెలలు ఎంత దూరంగా ఉన్నాను నేను. చక్కగా బుద్ధిమంతురాల్లాగా గుడ్ గర్ల్ లాగా. నువ్వు కూడా బ్యాడ్ బాయ్ లా కాకుండా గుడ్ బాయ్ లాగా ఉండాలి బావా అని వేద మెల్లిగా అతడి వైపుకు తిరుగుతూ అంది. బ్యాడ్ బాయ్ ఎప్పుడు బ్యాడ్ బాయేనే, అస్సలు గుడ్ బాయ్ లా అవ్వడు. అలా చేంజ్ అవ్వడం అనేది ఉండదు. నీ బ్యాడ్ బాయ్ ఎప్పుడూ బ్యాడ్ బాయ్ నే కాబట్టి ఇప్పుడు నువ్వు వద్దు అన్న పనులే చేస్తాడు నీ బావ అని మెల్లిగా అతడి పెదవులు ఆమె మెడ కింద చేర్చేసరికి ఒక్కసారిగా ఆమె బాడీ షివర్ అయిపోయి అతడి షర్టుని గట్టిగా ఆమె పిడికిట్లో బంధించేసి ఇప్పుడు చేయాల్సిన పనులేనా బావా ఇవి అని అంది బేలగా. రొమాన్స్కి టైం అంటూ ఉండదే మెంటల్ దానా. రొమాన్స్ ఎవ్వడికి నచ్చినప్పుడు వాడు చేసుకోవచ్చు. నాకిప్పుడు మూడ్ వచ్చింది, నేను చేసుకుంటాను అని రుద్ర మాట్లాడుతూనే అతడి పెదవులు ఆమె ఒంటికి తాకిస్తూ ఉంటే తీయని పులకరింత, తీయని కలవరం ఆమె ఒంట్లో రేగింది. రొమాన్స్ ఎప్పుడైనా చేసుకోవచ్చు బాబుక బాబు, కానీ రేపు మాపో రేపో మాపో డెలివరీ అయ్యే భార్యతో చేయకూడదు బావా అని వేద గారంగా అంటుంటే, కానీ నాకు చేయాలి అనిపిస్తుంది కదే అని ఆమెను జాగ్రత్తగా పట్టుకొని ఆమె మొహం నిండా అలాగే ఆమె మెడ మొత్తం అతడి పెదాలతో తీయని టార్చర్ చేస్తూ ఉంటే, నువ్వు ఇలా చేయకూడదు ప్లీజ్ ఆగు బావా అని ఆమె ఏడుపు గొంతుతో అంటున్నా కూడా రుద్ర అస్సలు ఆగడు. మెల్లిగా అతడి పెదాలను తీసుకొచ్చి ఆమె పెదాలపైన చేర్చి తీయని ముద్దుకు శ్రీకారం చుట్టాడు. ఆ ముద్దు పది నిమిషాలైనా ఆగకపోవడంతో ఆమెకి ఆయాసం రావడంతో వేద చిన్నగా అతడి పెదవిని కొరికింది. రుద్ర దూరం జరిగి ఆమెను సూటిగా చూస్తూ ఉంటే ఆమె కొరకడంతో అతడి పెదవికి వస్తున్న బ్లడ్ని చూసి వేద గట్టిగా కళ్ళు మూసుకొని సారీ మరి నాకు ఊపిరి రావడం లేదు, నెడితే ఏమో నువ్వు బండలాగా ఉన్నావు, ఇంచు కూడా కదులుతున్నావా అని ఆమె వేలితో అతడి బ్లడ్ తుడుస్తూ అంటుంది. ఇప్పుడు కొరికావు కదా నన్ను, ఇంకేటి నేను కూడా నిన్ను కొరికేస్తే చెల్లవుతుంది, ఏమంటావ్ అని రుద్ర కళ్ళు ఎగరేస్తూ ఉంటే, ప్లీజ్ బావా, కడుపుతో ఉన్న పిల్లాన్ని టార్చర్ చేయకూడదు బావా, మా బావ మంచి బావ కదా, గుడ్ బాయ్ కదా అని వేద గారంగా అతడి గడ్డం పట్టుకొని అడుగుతూ ఉంటే, నీ బావ ఎప్పుడూ గుడ్ బాయ్ కాదే బ్యాడ్ బాయ్ అని ఆమె మాట వినకుండా ఆమె పెదాలని అతడి పెదాలతో మూసేసి ఈసారి ఆమె రెండు పెదాలకి ఘాట్లు పెట్టి అప్పుడు వదిలేసి ఆమె బ్లడ్ని కూడా పీల్చి ఆమెను చూస్తూ కన్ను కొట్టి ఆమెకి దూరం జరగడంతో నిజంగా రాక్షసుడివి తెలుసా నువ్వు అని అరిచింది గట్టిగా వేద పెదాలని తడుముకుంటూ. నేను రాక్షసుడిని అని నాకు తెలిసే, మళ్ళీ నువ్వు నాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు అని ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె నుదురుకి అతడి నుదురు ఆనించి ఇవాళ చాలా ముద్దొస్తున్నావేంటే నాకు అన్నాడు రుద్ర స్లో వాయిస్లో. ఏమో నాకేం తెలుసు, నేను రోజులాగే ఉన్నాను కదా అని వేద అంది. లేదే నీ బుగ్గలు మరీ సాఫ్ట్గా అయిపోయాయి, వీడు నీ కడుపులో ఉండడం వల్ల అని అనుకుంటా ఇంకా అందంగా కనిపిస్తున్నావు తెలుసా అని ఆమె మొహాన్ని రుద్ర దోసిలిలోకి తీసుకొని నీ షాపింగ్ అంతా కంప్లీట్ చేశాను, చూసుకోవా నీ నగలు నీ శారీస్ అన్నీ అన్నాడు రుద్ర. నువ్వే చూపించు బావా అని రుద్ర మెడలో ఆమె చేతులు వేయడంతో పద చూపిస్తాను అని ఆమెను ఎత్తుకొని వాళ్ళ రూమ్లోకి తీసుకువెళ్ళాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.